వెనక్కుండాలండి, రావద్దు, ఎవరు లోపలికి రావద్దు.
ఎక్కడోళ్ళు అక్కడ ఉండండి, కనిపిస్తుంది కదా, ఇటు వస్తాయి మళ్ళీ తిరిగి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడవకుదురు, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మీరు బయటికి జరగాల, మొత్తం బయట జరగాలి. ఎట్ల జత ఇటువైపు వస్తుంది, బయటికి జరగండి, జరగాల. ఇంకొక ఈ జత కాకుండా ఇంకొక జత మాత్రమే ఉన్నాయి. అందరూ సహకరించాలా, దయచేసి సంయమనం పాటించాలా కమిటీ సభ్యులు కూడా.
8వ జత కూడా బయలుదేరి రావాలి. 8వ జత వచ్చేసేయాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము. ఏంటయ్యా కమిటీ వారు ఏం చేస్తున్నారు? ఓకేనా? ఏదంటే 50లోనే పూర్తి అవ్వాలి. ఓకే. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రన్నింగ్ లో బండి నెట్టకూడదండి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
బయటికి వెళ్ళాలి, అందరూ బయటికి వెళ్ళాలండి మీరు.
లైన్ ఎంపైర్ చూసుకుంటాడు, మీరంతా ఎందుకు వస్తున్నారు?
దయచేసి ఎవరు రావద్దు, లోపలికి మేము చూసుకుంటే వెళ్ళండి. ఇప్పటివరకు బాగానే మీరు వెళ్ళిపోండి, మీరు ఎవరు రాబాకండి.
ఏంటయ్యా మీకేం పని? మీకేం పని? తిరగపోతే అంటనే మలిపేస్తాడు ఆయనే, చూసుకోవాలి.
బండి మీద చేయ
బాబాయ్ బాబాయ్ ఓ బాబాయ్,
ఏమంటే బండి బండి
లాక్కూడదు చెప్తున్నాను. ఇందాక కూడా చెప్పాను మీకు, బండి లాక్కూడదని 2 సార్లు చెప్పాను నేను. మీరు లాగొద్దు,
మల్లిపే దగ్గరే తిప్పుకోండి.
గీత దగ్గర మాత్రం చూడాలా, తోస్తే మాత్రం బయటికి తోసేస్తాను నేను. ఇందాక కూడా ఒకసారి చెప్పా, ఇది రెండోసారి. ఇందాక జతప్పుడు కూడా చెప్పా, ఇందాక జతప్పుడు కూడా చెప్పా, తోస్తే మాత్రం బయటికి లాగేస్తా.
ఏమన్నా వైట్
ఇప్పటి వరకు జరిగింది ఏ గొడవ లేదు, అర్థం చేసుకో. మీరు ఎవరు రావద్దు, నేను చూసుకుంటా, మీరు రాబాకండి, మీరు వెళ్ళిపోండి అందరూ.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
దయచేసి ఎవరు రావద్దు, జతలు ఎవరు రావద్దు మీరు.
వైట్ షర్టు గిత్తలు తోలు రాదు, బండి ఎందుకయ్యా నీకు? గిత్తలు తోలుకో, మల్లిపే దగ్గరనే బండి తిప్పాలి.
ఓకే ఓకే,
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది. కొక్కు మహేశ్వరరెడ్డి గారు, కడకుదురు, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేసి మిగతా వాళ్ళు ఎవరు రావద్దండి. నేను రెఫరీ గారు ఇంకా ఇద్దరు పెద్దలు ఉన్నారు, మేము చూసుకుంటాం, మీరు ఎవరో రావద్దు.
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారి జత రావాలి. కానీ అది వచ్చేసేయాలి.
ఓకే,
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే వారు వన్ సైడే. దూరంగా ఉండాలి.
ఎవరు రావద్దండి, మీ ఇద్దరు ఉన్నా మేము చూసుకుంటాం, రావద్దు, మీరు ఎవరు రావద్దు బయట నుండి.
8వ జత రావాలి. 8వ జత వచ్చేసేయాలి. ఓకే, ఆ జత కూడా వచ్చి రెడీగా ఉన్నాయి కోర్టు దగ్గర.
ఓకే,
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది.
బయటికి వెళ్ళాలా? కోర్టులో బయటికి వెళ్ళాలా? కమిటీ వారు బయటికి పంపించాలా? జగారు కోర్టు బయటకు వచ్చేసారు.
అన్న స్కోర్ అప్పుడు కొంచెం ఆపండి. ఓకే, మీరు జరగండి అయ్యా. ఓకే, my గారు జాగ్రత్త, మై గారు, my my జాగ్రత్త. పంపించాలి అందరినీ. నువ్వా నేనా, నువ్వా నేనా? మొదటి బహుమతి కట్ట
బయటికి తప్పుకోవాలి అందరూ అక్కడ.
కట్ట. మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట.
లేదులే, లేదులేండి.
3 నిమిషములున్నది. 3 నిమిషములు.
తప్పాలా మీరందరూ తప్పండి, మీరు తప్పండి, మేము చూస్తాం, తప్పండి. బండి వెనకాల మేము ఉన్నాము.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
మీరు కంగారు చేయదు ఎవరు.
మొదటి